రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు నిరుపేదల పిల్లలందరి భవిష్యత్తు, వారి ఆర్థికాభివృద్ధి మా లక్ష్యమని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా నలభై రెండవ డివిజన్ జెండా వీధి తదితర ప్రాంతాల్లో ఆయన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు షేక్ అబ్దుల్ అజీజ్తో కలిసి పర్యటించారు. ముందుగా నారాయణ, వేమిరెడ్డి, అజీజ్లకు స్థానిక ముస్లిం మైనారిటీ నాయకులు, కార్యకర్తలు, ముస్లిం సోదరులు, ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు డివిజన్లోని ప్రచార రథంపై ముందుకు సాగుతూ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని, ముస్లింలకు అందించిన సంక్షేమ పథకాల్ని వివరించారు. ప్రచార రథానికి ముందు నారాయణ సతీమణి రమాదేవి, కుమార్తె సింధూర మహిళా శక్తి టీంతో కలిసి వెళుతూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై రెండు ఓట్లు వేసి ఎమ్మెల్యేగా నారాయణను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలకి విజ్ఞప్తి చేశారు. అనంతరం నారాయణ, అజీజ్లు మీడియాతో మాట్లాడారు.
నమస్కారాలండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ నెల్లూరులోని నలభై రెండవ డివిజన్లో ఈరోజు ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించాం. ప్రారంభించినప్పటి నుంచి ప్రజల యొక్క స్పందన అనూహ్యంగా ఉంది. ఎక్కడ ఎక్కువగా ఇక్కడ సరౌండింగ్స్లో షాప్స్ ఉంటాయి, మిద్దిపైనంత హౌసెస్ ఉంటాయి. మిద్దిపైన హౌసెస్ నుంచి యాక్చువల్గా వాళ్ళందరూ విష్ చేస్తుంటే నిజంగా ఎంతో ఆనందం. ఎందుకంటే వాళ్ళ ఫేసుల్లో వాళ్ళు విష్ చేసేటప్పుడు రెండు మూడు రకాలు ఉంటాయి, ఇష్టంగాను అయిష్టంగాను. వాళ్ళు నవ్వుతూ యాక్చువల్గా విష్ చేస్తుంటే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. దానికి కారణం ఏంటంటే ఈ ఏరియాలో తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ నలభై రెండు నలభై మూడు డివిజన్లకు సంబంధించి అనేక కార్యక్రమాలు చేసాం. ఒకటి రెండు కాదు. బారాషాహీద్ దర్గా ఒకప్పుడు లారీలు కడుగుతూ అక్కడే టాయిలెట్స్ ఉంటే దాన్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దాం. ఈరోజు ఒక పవి పవిత్రమైన స్థలాన్ని నిజంగా పవిత్రంగా ఉండేటట్టుగా చేసింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వం మేయర్ అజీజ్గా ఉన్నప్పుడు జరిగింది. అదేవిధంగా షాదీ మంజిల్ ఎనిమిది కోట్లతో బ్రహ్మాండంగా పేదలు నిరుపేదలు కట్టాం. అది కూడా ఈ ఏరియాలో కట్టాం. గోషా హాస్పిటల్ మహిళల కోసం ఎక్స్క్లూజివ్. అదేవిధంగా జూనియర్ కళాశాల లెవెన్త్ అండ్ ట్వెల్త్ స్టూడెంట్స్కి ఓన్లీ గర్ల్స్కి ఎక్స్క్లూజివ్గా ఆ రోజు అజీజ్ అడిగితే వెంటనే కట్టాం. రోడ్లన్నీ end to end roads, central drainage, పక్కనే ఉన్నది నెక్లెస్ రోడ్ బ్రహ్మాండం. ఇవన్నీ కూడా యాక్చువల్గా ఇక్కడ ప్రజలకు చేశాం. ప్రజలకు చేసినప్పుడు ప్రజలు గుర్తుపెట్టుకుంటారనే దానికి ఈ యొక్క నిజే నిదర్శనం. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఏవైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా టేకప్ చేసి ఆగిపోయిండే అవన్నీ చేస్తూ పేద పేదలు ఎవరైతే పేదల పిల్లలు ఎంబీఏలు, ఎంసీఏలు, బీటెక్లు చదివి ఈరోజు చిన్న చిన్న పనులు, కూలీ నాలి, కొందరైతే కిల్లీ షాపులు పెట్టుకుంటున్నారు. అటువంటి వాళ్ళకి టెక్నికల్గా వాళ్ళ యొక్క స్కిల్స్ని డెవలప్ చేసి ఖచ్చితంగా వాళ్ళందరి యొక్క ఆర్థిక స్థితి పెరిగేటట్టుగా చేయటమే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది దాకా మా యొక్క మెయిన్ లక్ష్యం. ఖచ్చితంగా అది చేసి ప్రతి యువతని యువతని వాళ్ళ యొక్క ఫ్యూచర్, వాళ్ళ ఫ్యూచర్ అంటే వాళ్ళు చక్కటి ఉద్యోగాలను చేసుకోవాలా, లేదంటే సొంతగా వ్యాపారాలు చేసుకోవాలా, అది చేయడానికి అన్ని విధాలా కృషి చేస్తామని తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వేసి మా ఇద్దరిని గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. చెప్తావా చాలా.
ఈ యొక్క జెండా వీధి మరి కోటమిట్టలో ఇటువంటి ర్యాలీ కనీవిని ఎరగనటువంటి ర్యాలీ ఇది. అందరూ ఎక్కడ వస్తుంటే ఇళ్లల్లో నుంచి ముస్లిం మహిళలు సైతం అక్కడి నుంచి బయటకు వచ్చి రెండు ఏళ్ళు చూపిస్తూ ఉన్నారు. ఈరోజు ఎవరికి ఎవరికి ఏ సామాజిక వర్గంకి టికెట్ ఇచ్చామనేది కాదు, మన సొంత బిడ్డ ఉన్నా ప్రయోజకుడు కానప్పుడు మనం ఏం చేయలేం. మన సొంత బిడ్డ ఉన్నా ప్రయోజకుడు కానప్పుడు మనం ఏం చేయలేం. ఈ ఇదే నలభై మూడులో ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కడితే ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ తీసేసి చికెన్ పకోడీ పెట్టిన వ్యక్తి ఇక్కడ మనం పెట్టిన కార్పొరేటర్ ఎవరైతే ఇప్పుడు ఎమ్మెల్యేగా నిలబడిన వ్యక్తి వైఎస్ఆర్సీపీకి. మేము అద్దెలు కట్టినటువంటి రూములు, మూత మూసేసి ఉన్న రూములు తీసుకొచ్చి ఆడబిడ్డలకి స్కిల్ డెవలప్మెంట్ కావాలి, కంప్యూటర్స్ నేర్చుకోవాలి, వీళ్ళకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కడితే అదే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని మూసేసి దాంట్లో ఉండే కంప్యూటర్లు నెత్తిన పెట్టుకొని వెళ్ళిపోయిన పరిస్థితి వైఎస్ఆర్సీపీది, ఇక్కడ ఉండే అభ్యర్థిది. అదేవిధంగా ఇక్కడనే ఉంది షాదీ మంజిల్. బహుశా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కానీ ఒక గవర్నమెంట్ షాదీ మంజిల్ ఇలాగ ఉండదు. బహుశా మన నెల్లూరులో ఉండే one of the toppest Shaadi Manzil ఇది. ఎయిర్ కండిషన్, లిఫ్ట్లు పేదవాళ్ళ కోసం జీవితంలో ఒకసారి పెళ్లి చేసుకునేది అద్భుతంగా చేసుకోవాలి, ఎక్కడ కానీ ఆ పేదరికం అనే ఛాయలు ఉండకూడదు అని చెప్పి చేసిన కష్టాన్ని కానీ ఎంతో కష్టపడి ఈరోజు దాన్ని ఓపెన్ చేయడానికి కష్టపడారు. మేము ఒకటే చెప్తున్నాం, ఈ యొక్క ఫార్టీ టూ ఫార్టీ త్రీ డివిజన్లో మీరందరూ మీ ఇళ్ల మధ్యలో ఉండే రోడ్లు చూడండి. మీ ఇళ్ల వాల్యూని పెంచగలిగాం, మీ స్థలాల వాల్యూని పెంచగలిగాం, మీ యొక్క ఆస్తి విలువలను పెంచగలిగాం. అది తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఒకటే చెప్తున్నాం, నారాయణ గారు అలాగనే విపిఆర్ గారు, వీళ్ళిద్దరికీ డబ్బులు అవసరం లే రాజకీయాల్లో. ప్రజల కాడి నుంచి దోచుకునే అవసరం లేదు. అవసరమైతే సొంత డబ్బులు పెట్టి సహాయం చేసే వ్యక్తులు వీళ్ళు. నిన్ననే ఈ యొక్క షాదీ మంజిల్లో ఇఫ్తార్ విందు ఇచ్చినప్పుడు నారాయణ గారు, ప్రభాకర్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ముస్లిం సోదరులకి నెల్లూరు నగరంలో వీళ్ళ యొక్క సొంత నిధులతో ఒక షాదీ మంజిల్ ఇంకొకటి కొట్టిస్తా కట్టిస్తానని చెప్పిన వ్యక్తులు ఈ రోజుకి ఎవరు లేరు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో అని కానీ తెలియచేస్తున్నా. ఏదేమైనప్పటికీ ఈరోజు ముస్లిం సోదరులందరికీ ఒకటే కోరుతున్నా నేను, మన జీవితాల్ని మార్చే వ్యక్తి కావాలి, మన జీవితాల్ని మెరుగుపరిచే వ్యక్తులు కావాలి మన మన ప్రతినిధులుగా. మన జోబిలో చేయేసి మన వస్తువుల్ని అమ్మేసేవాళ్ళు కాదు, మన బిడ్డల కోసం కట్టిన స్కిల్ డెవలప్మెంట్ మూసేసి దాన్ని చికెన్ పకోడా చేసేవాళ్ళు కాదు మనకు కావాల్సిందని మీరందరూ ఒకసారి ఆలోచించాలని కానీ తెలియచేస్తూ, మరి ఈరోజు మీ అందరికీ ఒకటే కోరుతున్నా, రాబోయే రోజుల్లో ముస్లిం మైనార్టీల కోసం ప్రత్యేకంగా ఏ విధంగా అయితే మీ జీవితాలు అభివృద్ధి జరుగుతాయో, మీ వ్యాపారాలు అభివృద్ధి జరుగుతాయో, మీ బిడ్డలకు ఉన్నత విద్య కోసం, మీ బిడ్డలు ఉద్యోగాల కోసం ఎటువంటి కృషి కావాలో అది అన్నీ సంపూర్ణంగా చేస్తామని కానీ మనవి చేస్తూ, నారాయణ గారిని తెలుగుదేశం పార్టీ నుంచి నిలబడే అభ్యర్థి, అలాగనే విపిఆర్ గారు తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీగా నిలబడుతున్నారు. ఇద్దరికి సైకిల్ గుర్తుపైన ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి మీ యొక్క ప్రేమని అభిమానంని చూపించాలని కానీ కోరుతున్నా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.